హలో అండి, ఒక మంచి టాపిక్తో మీకు వచ్చి మీ ముందుకు వచ్చాను. ఒక చీర ఈరోజు కొన్నామండి. ఇది పదకొండు వందలు అయిందండి. ఇది శారీ బాగా నచ్చింది. నచ్చింది కదా అని ఎక్కడ ఏమైనా డ్యామేజ్ ఉన్నాయి కదా అని ఇప్పదీసామండి దీన్ని. ఇది ఓపెన్ చేస్తారు కదా, ఇది మళ్ళీ మడత రావట్లేదండి. అసలు ఇది ఎట్లా రాదు మడతని మేము ఇలా వేసామండి. ఒకసారి వీడియో చూడండి. ఈ మడత రావటం చాలా కష్టం అండి. అయినా కూడా ఈ మడత మేము చాలా జాగ్రత్తగా అది రావాలని కూడా వేసాము.
వస్తున్నా నేను.
ఒకసారి ఇలా చూడండి. ముందుగా స్టార్టింగ్కి రెండు మడతలు వేయాలండి శారీ.
భలే ఉంది చీర.
ఇలా వేసిన తర్వాతకే మనం ఇలా మడత పెట్టాలి. చూడండి ఎలా వేస్తుందో. కానీ కొంచెం కష్టంగా ఉంటుందండి మనం తెలుసుకుంటే. తెలుసుకున్నాక చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. తెలుసుకోకముందు కష్టం, కానీ ఎలాగో అలాగో తెలుసుకొని ఈ ఫోల్డ్ అనేది వేసామండి. ఎలాంటి ఫోల్డ్లో అది మీకు చివరిలో మీకు తెలుస్తుందనమాట. చూడండి, ఇదండి ఈ ఫోల్డ్ అనమాట. చీర తీసుకున్నప్పుడు మాకు ఇదే ఫోల్డ్ ఉంది. మొత్తం ఇప్పు తీసిన తర్వాత అసలు ఫోల్డ్ రావట్లేదు. ఇదండి ఫోల్డ్. మీకు ఒకవేళ ఈ ఫోల్డ్ వేయటం రాకపోతే ఒకసారి వీడియో చూడండి, చక్కగా ఈ వీడియో ఫోల్డ్ వేసుకోవచ్చు. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. శారీ ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.